హాయ్ అండి అందరికీ. ఈరోజు మన స్టైల్లో నూడిల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. అందులోకి వాటర్, ఆయిల్, సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల నూడిల్స్ సపరేట్ సపరేట్గా మంచిగా వస్తాయి. నూడిల్స్ని ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. నూడిల్స్ ఉడకగానే వెంటనే కూల్ వాటర్లో వేసేయాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి. మనలాగా ఓసిడి ఉన్న వాళ్ళైతే పక్కగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంది అన్న ఫీల్ వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 6 to 7 eggs తీసుకోవాలి. మనం తీసుకున్న నూడిల్స్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 7 ఎగ్స్ తీసుకున్నాను. మంచిగా గిలక్కొట్టుకోవాలి. ఆ తర్వాత మసాలా, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక లోతైన గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎగ్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి.
ఎగ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎగ్ సపరేట్ చేసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, క్యారెట్, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లైట్గా ఉప్పు, కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మేము స్పైసీ లవర్స్ కాబట్టి స్పైస్ కొంచెం ఎక్కువ తింటాము. కారం కూడా ఎక్కువ వేసుకున్నాం. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి.
కోండి.
నెక్స్ట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు నూడిల్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మిక్స్ మిక్స్ కొట్టండి. ఇప్పుడు సాస్ల టైం వచ్చేసింది. సాస్లు వేసుకోవాలి. Soya sauce, vinegar, green chilli sauce, Schezwan sauce వేసుకోవాలి.
లాస్ట్
లాస్ట్కి నూడిల్స్ మసాలా, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. సాస్లు వేసుకోవడం వల్ల బయట తీసుకున్న నూడిల్స్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చెప్పడం అయిపోయింది కదా, ప్రాసెస్ చూసేద్దాం రండి.
ఆత్రేయపురము పూతరేకు అతిథిలాది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరేస్తావు. ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు. కమ్మంగా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నిలపర జన్మమే. ఆ ఈ లోకమే, ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
వైశాఖ మాసాన ఉడుకులోన కొబ్బరినే తాగు గడగడ, శ్రావణ మాసాన ముసురులోన కరబుంది తిను కరకర. వీధుల్లో ఆలు బజ్జి ఆహా ఎంతో రుచి, గుమ్మంలో గోలీ సోడా ఓహో ఎంతో రుచి, అంగట్లో పానీపూరి అబ్బబ్బో ఎంతో రుచి, పొరుగింట్లో పుల్లా కూర అన్నిట్లో ఇంకా రుచి. రుచులతో అభిరుచులు కలుపుతూ మనసునే మధువనిగా మలచర జన్మమే రుచి చూడడానికి దొరికెరా దొరికెరా దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా. ఈ లోకమే వండి వాచడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులా అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలాది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు, ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు, కమ్మంగా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నిలపర జన్మమే. ఆ ఈ లోకమే ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.